హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంకో కొత్త రెసిపీ అయితే చూపిస్తున్నాను. టేస్టీ టేస్టీగా milk bytes అనమాట. ఎప్పుడైనా sweet cravings ఉన్నప్పుడు చిటికలో చేసి పెట్టేయచ్చు. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా నచ్చుతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అన్నీ ఇంటి దగ్గర ఉండే అవైలబుల్గా ఉండే వాటితోనే చేసుకోవచ్చు. దీనికోసం నేనైతే ఇక్కడ అంగన్వాడీలో ఇచ్చిన పాలను అయితే యూస్ చేస్తున్నాను. మా దగ్గర ఈ పాలు చాలా ఎక్కువ ఉన్నాయి, పిల్లలకి 3 ఇయర్స్ వరకు ఇస్తారు కదా, సో పాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఈ పాలతో చేస్తున్నాను. ఇక్కడ ఒక 2 లీటర్ల పాలనైతే కట్ చేసి ఇలా పెద్ద గిన్నెలో వేసుకుంటున్నాను. ఈ milk bytes కోసం ఒక హాఫ్ లీటర్ పాలని అయితే యూజ్ చేసుకొని మిగతా పాలతో పన్నీర్ కూడా చేస్తున్నాను. పన్నీర్ రెసిపీ ఆల్రెడీ ఇంతకుముందు పోస్ట్ చేశాను, దాని లింక్ అయితే ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. పన్నీర్ కూడా అంగన్వాడీ పాలతో అయినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒక అల్యూమినియం గిన్నెను కానీ లేదంటే ప్యాన్ కానీ తీసుకొని ఇందులో 2 కప్పుల వరకు పాలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను అంగన్వాడీలో ఇచ్చిన మిల్క్నే యూజ్ చేశాను. మీ దగ్గర ఏ మిల్క్ ఉన్నా కూడా పర్వాలేదు. ఈ 2 కప్పుల పాలకి పావు కప్పు పంచదార, పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం విస్కర్తో మిక్స్ చేస్తే మొత్తం ఈజీగా కలుపుతుంది. మా ఇంట్లో షుగర్ కొంచెం నార్మల్గానే తింటాం కాబట్టి పావు కప్పు అయితే సరిపోయింది. మీరు కొంచెం షుగర్ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. విస్కర్తో మొత్తం ఇలా గడ్డలు లేకుండా అన్ని బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ పైన పెట్టి ఒక్క ఉడుకు స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత సిమ్లో పెట్టుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం దగ్గరే ఉండి కలుపుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్లోనే ఇదంతా కూడా మనకి దగ్గర అయిపోతుంది, చిక్కటి పేస్ట్లా అవుతుంది. ఇదంతా కూడా మనము సిమ్లోనే మాడిపోకుండా కలుపుకోవాలి. సో థిక్ బాటమ్ ఉండే కడాయిని ఏదైనా పెట్టుకోవాలి. అలా ఒక 2 మినిట్స్లోనే మనకి ఇలా దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. దీన్ని ఇంకా అలా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. కాసేపటికి ఇంకా విస్కర్ తీసేసి చిన్న గరిటెని కానీ ఏదైనా పెట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఏంటంటే ఇక్కడ చెయ్యి తడి చేసి పెట్టినా కూడా మన చేతికి అంటకుండా ఉండాలన్నమాట. అంతవరకు ఇలా క్రీమీ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మనమైతే దీన్ని దగ్గర ఉండి బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. అడుగు మాడకుండా చూసుకోవాలన్నమాట. ఇలా మొత్తం క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత అయితే దీన్ని దించుకొని ఒక ప్లేట్కి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్రీమీ కన్సిస్టెన్సీలోకి వచ్చాక మనము దీన్ని ఎందులో అయితే స్టోర్ చేయాలనుకుంటున్నామో ఒక గిన్నెనైతే తీసుకోవాలి. నేను ఇక్కడ స్టీల్ బాక్స్ని అయితే తీసుకొని దానికి మొత్తం నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. నెయ్యి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన తర్వాత మనకి రివర్స్ చేసేటప్పుడు ఈజీగా ఊడొస్తుంది. మొత్తం అంతా ఈ బ్యాటర్ని ఈ నెయ్యి అప్లై చేసేసి స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం ఒక 2 గరిటెలు పెట్టి ఇలా మొత్తం స్ప్రెడ్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని మొత్తం ఇలా స్పాచులాతో మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని తర్వాత అయితే రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేయాలి. ఇలా చేయడం వలన మనకి కొంచెం గట్టిపడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. మొత్తం ఇలా స్పాచులాతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను. జస్ట్ మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో మనం ఈ రెసిపీ ఈజీగా తయారు చేసుకోవచ్చు.
ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక మూత పెట్టి రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక మూత పెట్టుకున్నాను. రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 1 అవర్ 30 to 45 minutes అలా విడిచిపెట్టేయాలి. దీన్ని ఇప్పుడు ఇలా రివర్స్ చేస్తే ముందు నెయ్యి రాసుకున్నాం కాబట్టి ఈజీగా ఊడొచ్చేస్తుంది. దీన్ని మనం నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా నేను చిన్న బైట్స్లా కట్ చేయడం కోసం స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా కట్ చేసి తర్వాత చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. నచ్చిన షేపు నచ్చిన సైజులో కట్ చేసుకుంటే మనకైతే మిల్క్ బైట్స్ రెడీ అవుతాయి. వీటిని మరింత అట్రాక్టివ్గా ఇంకా టేస్టీగా తయారవడం కోసం మనము ఇక్కడ ఇలా కట్ చేసిన బైట్స్ని మిల్క్ పౌడర్తో అద్ది తీసుకుంటాము. దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకదానికొకటి విడివిడిగా ఉంటాయన్నమాట. ఇలా ఒక ప్లేట్లో మిల్క్ పౌడర్ ఒక స్పూన్ అలా తీసుకొని ఈ మనం కట్ చేసిన బైట్స్ ఉన్నాయి కదండి, దాన్ని అయితే ఇలా డిప్ చేసి అన్నీ కలిపి ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఈ స్నాక్ నోట్లో ఇలా వేస్తే అలా కరిగిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ అంటే మనకి అమూలు, నెస్లే, ఎవ్రీడే అలా మిల్క్ పౌడర్స్ అయితే దొరుకుతాయి కదా చిన్న చిన్న సూపర్ మార్కెట్స్లో కానీ కిరాణా షాప్స్లో కానీ. జస్ట్ 10 రూపీస్ నుంచి కూడా ప్యాకెట్స్ అయితే మనకి దొరుకుతూ ఉంటాయి. మిల్క్ పౌడర్ వేయకపోయినా పర్వాలేదు, బట్ ఏంటంటే వేయడం వలన ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. అలాగే మనకి ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా ఉంటుందన్నమాట. చాలా అట్రాక్టివ్గా కూడా ఉంటాయి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ మిల్క్ బైట్స్ చాలా టేస్టీగా, సాఫ్ట్గా, స్పంజీగా వస్తాయన్నమాట. ఒక్కటితో ఆగలేము, ఎన్నో తింటూనే ఉంటాము. చాలా హెల్దీ కూడాను, ఇందులో ఏం తప్పులేదు. బయట నుంచి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ ఉండే తెచ్చుకునే స్వీట్స్ కంటే కూడా ఇవి చాలా హెల్దీ. చిటికలో చేసి పెట్టేయచ్చు. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.